Hello guys, welcome to Pallevanam channel. Welcome welcome. ఈరోజైతే మీతో మాత్రం ఒక విషయం క్లియర్గా మాట్లాడాలని అయితే వచ్చేసినాను. నేను బ్లాకీ గురించి అయితే వీడియోలు చాలా అయితే చేసినాను కదా, దానిలో దాని గురించి చెప్పాను అన్నమాట. ఇది సేమ్ లైక్ ప్యూర్ జెర్సీ లాగే కనపడుతుంది, ప్యూర్ జెర్సీ లాగే కనపడుతుంది, కానీ పాలు మాత్రం ఎక్కువ పిండుతుంది అని అంతా చెప్పాను. దానికి ఒక అన్న అయితే కామెంట్ చేశాడు అన్నమాట, కాదు బ్రో అది ప్యూర్ జెర్సీ కాదు, అది Holstein cow, pure Holstein cow అని చెప్పాడు. ప్యూర్ హోల్స్టైన్ కవ్ ఎట్లయితుంది బ్రదర్? మీ సైడు అంటే ప్యూర్ హోల్స్టైన్ అంటే ఫస్ట్ అది చెప్పాలి కదా మెయిన్. ప్యూర్ హోల్స్టైన్ అంటే ఫుల్ బ్లాక్గా ఉంటుంది కవ్వు, అది హెచ్ఆఫ్ లాగే ఉంటుంది కానీ ప్యూర్ బ్లాక్ ఉంటుంది. మేము హోల్స్టైన్ అని మేము యూజ్ చేయం వర్డ్, మేము ప్యూర్ బ్లాక్ అని అంటాం. అండ్ దీన్ని తీసుకుంటే ప్యూర్ బ్లాక్ ఎట్లయితుంది మీరే చెప్పండి. నేను ఆ రోజు కూడా చెప్పాను, చాలా వీడియోల్లో కూడా చెప్తూ ఉన్నాను అన్నమాట. ఏమని, ఇది ప్యూర్ బ్లాక్ కాదు, హోల్స్టైన్ కాదు, ప్యూర్ జెర్సీను కాదు, కనపడడానికి అలా కనపడుతుంది, సైజు షేప్ అంతా చూసుకుంటే అట్లా కనపడుతుంది. ఇప్పుడు చూస్తే వైట్ ప్యాచ్ ఉంది ఆవుకైతే, దాన్ని చూసి మీరు ఎట్లా చెప్పగలరు? ఆయన అంటారు మీకు అంత ఎక్స్పీరియన్స్ ఏం లేదు, ఎక్స్పీరియన్స్ కాదు మీకు ఆవుల గురించి తెలియనట్లేదు, పోయి చదువుకోండి దాని గురించి అంటున్నాడు. నాకైతే కామెడీ ఎదుగైతే అనిపిస్తుంది. ఎందుకు అది ఏం మాట్లాడతారు ఈ జనాలకి, ఏం అర్థమవుతుందో ఏమీ తెలియదు నాకైతే, చెప్పే విధానం కూడా తెలియకుండా ఉన్నట్టుంటుంది. ఇప్పుడు అక్కడ మీకు తెల్లది ఒకటి పోయి దూడ కనపడింది కదా, దాని అమ్మ వాళ్ళ బిడ్డ ఇది. ఆయన మేము మాది ఇది మా పెద్దమ్మ వాళ్ళకి పుట్టింటే వాళ్ళు మాకు ఇచ్చింటే సాక్కోవడానికి అలా మేము సాక్కున్నాం దీన్ని. అది ఇడిసేసి ఏదేదో అడుగుతూ ఉంటారు, ఏదేదో చెప్తూ ఉంటారు, చెప్పేదానికి అర్థం ఉండదు. ఇంకోటి ఏమంటే తెలుసుకోండి ఆవుల గురించి మీకు తెలియదు అన్నారు. అందరిలాగా మేము డైరీ ఫామ్ పెట్టి ఒక్కొక్కటి చదువుకోలేదు, ఇది ఎలా చేయాలి ఇది ఎలా చేయాలి అని. చిన్నప్పటి నుంచి పుట్టిండేది రైతు కుటుంబంలో పుట్టి అక్కడి నుంచి ఎలా పెరిగాము అంతా చేసి చూసి నేర్చుకున్నాం. మేము ఎక్కడికి సపరేట్గా ట్రైనింగ్ వెళ్ళి డైరీ ఫామ్ వాళ్ళు నేర్చుకునేలాగా నేను నేర్చుకోలే. ఎక్స్పీరియన్స్ ప్రీవియస్ మా కుటుంబం జీన్స్లో నుంచి వచ్చింది. ఎలా మాట్లాడతారు బ్రో? ఇంకోటి అంటాడు, బొక్కలే నీకేం తెలుసు ఊరికే ఉండు అంటాడు. ఆయన యూట్యూబ్ ఛానల్ తీసి పోయి చేస్తే ఒక్క వీడియో కూడా ఉపయోగం పడే అట్లా వీడియోలే లేవు. ఆయన ఏందని చేస్తే జనాలకు ఉపయోగపడాలి, అంత తప్ప చేసే వాళ్ళని చేయనియరు, వాళ్ళు చేయరు ఇట్లా. ఇంకో విషయం, మీరు చెప్పినట్లు ప్యూర్ బ్లాక్ కాదు అది హోల్స్టైన్ అన్నారు కదా, హోల్స్టైన్ అని మీరు యూజ్ చేస్తారు, ప్యూర్ బ్లాక్ అని మేము యూజ్ చేస్తాము. ఇది ప్యూర్ బ్లాక్ కాదు, హోల్స్టైన్ కాదు, రెండింటికి క్రాస్ బ్రీడ్లో పుట్టింది. తొలిచూరు ఆవులు పుడతాయి కదా, నార్మల్గా తొలిచూరు ఆవులు పేలు పుడతాయి కదా, అట్లాంటి టైంలో పుట్టిండేది అంతే. దీని అమ్మ ఇదే తొలి బిడ్డ దాని అమ్మకి.
ఏం చూస్తాండవు?
ఇది పుట్టిన తర్వాత దొంగలు వచ్చి దాన్ని తీసుకొని పోయారు, అది వేరే విషయం. దొంగలు తీసుకువెళ్ళిపోయినారు దీని అమ్మని, మళ్ళీ ఇంకొక రెండు ఆవుల్ని మా పెద్దమ్మ వాళ్ళది తీసుకుపోయారు.
మేసుకోపోయే అది ముందుకు వస్తుంది.
అంతా ఒక మొత్తంలో ఒక 2-3 లక్షలు లాస్ అయితే అయింది ఆ టైంలో వీళ్ళకి. అదంతా వేరే విషయం, అవన్నీ నేను మాట్లాడకూడదు, ఎందుకంటే అది వాళ్ళ విషయం కాబట్టి. మీరు చూస్తే అది అట్లా ఇది ఇట్లా అంటే డౌట్లు అడగండి రా బాబు, లేదా నేను ఏం తప్పు చేసింటే కరెక్ట్గా చెప్పండి అంటే ఆహా చెప్పరు. ఏదో మీదే సంసారం అదేందో అంటారుగా, ఏందో మీకు అనిపించింది అంటూ ఉంటారు. ఇక్కడ వచ్చి మేబీ అండ్ ఇంకోటి ఏమంటే బ్రదర్, నేను చెప్పేది ఏమంటే నాకు ఇది ఒకటే కావాలి అనేది ఏం లేదు. నేను ఆల్రెడీ మెడికల్స్ చేస్తాను, డాక్టర్ కోర్సే చదువుతూ ఉన్నాను. ఎవరిని పట్టించుకోవాలా అనేది పట్టించుకోవచ్చు, మీకు చెప్పాలా అని ఇదేం లేదు. డాక్టర్ చదువుతా అంటే యూట్యూబ్లో ఇన్కమ్ కోసం ఎందుకు వెయిట్ చేస్తూ ఉంటాడు? ఎప్పుడైనా ఇన్కమ్ గురించి ఏమైనా మాట్లాడానా మీతో? లేదుగా. డబ్బుల కోసం చేస్తారని కొందరు. ఎంత వస్తాయి అబ్బా డబ్బులు? నేను చేసుకుంటూ కూర్చుంటే ఏమవుతుంది చెప్పనా? నా చదువు ఆగిపోతుంది. నేను ఏందో టైం పాస్కి చేస్తూ ఉన్నా, చేసినా కూడా దాన్ని చేసే టైం పాస్కి చేసేది కూడా మీకు కూడా యూజ్ కావాలని చేస్తా ఉన్నా వరకు దాన్ని ఇంకే నాకేమో వస్తుంది అని చెయ్యట్లా. అర్థం చేసుకోరు అబ్బా జనాలు. కొందరు ఉంటారు, వాళ్ళ కోసం మాత్రం చేస్తూ ఉన్నా అంతే తప్ప వేరే ఏం లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.